నా పేరు మేడిశెట్టి ఇస్రాయల్, భీమ్సేన్ స్టేట్ అధ్యక్షుడిని, ప్రజెంట్ టీడీపీలో కొనసాగుతూ ఉన్నా. అయితే ఈరోజు ఎర్రపోతవరం గ్రామంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి జరిగినటువంటి అవమానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక కులానికో, ఒక మతానికో, ఒక ప్రాంతానికో ఆయన నాయకుడు కాదు. ఈ రోజున సర్వ ప్రపంచము ఆయన కీర్తిస్తుంది, ప్రపంచ మేధావిగా కొనియాడబడుతున్నాడు. ఈ రోజున భారతదేశం సవ్యంగా నడుస్తుంది, సక్రమంగా నడుస్తుంది అంటే ఈరోజు బడుగు బలహీన వర్గాల ప్రజలు తలెత్తుకు తిరుగుతున్నారంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అటువంటి దేవునికి ఈ రోజున అవమానం చేయడాన్ని యావత్తు బహుజన జాతి తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈ రోజున ఈ యొక్క నీచ కార్యక్రమానికి ఎవడైతే ఒడిగట్టారో వాళ్ళని 24 గంటల్లో పోలీసు వారు అరెస్టు చేయాలని చెప్పి, అరెస్టు చేయడమే కాదు అందరికీ చూపించి ఇటువంటి కార్యక్రమాలకి మరొకడు పాల్పడకుండా తగినటువంటి రీతిలో కఠినంగా శిక్షించాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అయితే ఈ యొక్క విగ్రహానికి జరిగినటువంటి అవమానం మీద మాకు, ప్రతిపక్షం మీద మాకు అనుమానం ఉంది. ఎందుకు ప్రతిపక్షం మీద అనుమానం ఉందని అడగచ్చు. ఎందుకంటే ప్రతిపక్షంలో అనేక మంది అంటే దళితులకు శిరోమండలం చేసినటువంటి కుట్రపూరిత వ్యక్తులు కూడా ఈ రోజున ప్రతిపక్షంలో ఉన్నారు. వాళ్ళు ఈ కార్యక్రమానికి ఒడిగట్టారని చెప్పి మాకు అనుమానాలు ఉన్నాయి. ప్రతిపక్షంలో భయంకరమైనటువంటి ఘోర పరాభవం చేత ఓడిపోయారనేటువంటి అక్కసుతో ప్రశాంతంగా రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలను శాంతి భద్రతలు విఘాతం కలిగించాలని చెప్పి, గొడవలు సృష్టించాలని చెప్పి ప్రతిపక్షం వాళ్ళు చేస్తున్నటువంటి కుట్ర అని చెప్పి మేము అనుమానం వ్యక్తం చేస్తున్నాం. కాబట్టి దీని మీద పోలీసు వారు ఆ రీతిగా చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ, ఒకవేళ వారి పార్టీలకి సంబంధం లేకపోయినా బయటి వారైనా ఏ పార్టీ వారైనా సరే దీని మీద కఠినంగా శిక్షించి ఇటువంటి కార్యక్రమాన్ని మరొకసారి తలపడకుండా చూడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. దీని మీద స్థానిక ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యే అయినటువంటి వాసంశెట్టి సుభాష్ గారు కూడా మరి తీవ్రంగా ఖండించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ రోజు నేను చెప్తా ఉన్నాను, అంబేద్కర్ గారిని వ్యతిరేకించేటండి బడుగు బలహీన వర్గాలను నీచంగా చూస్తున్నటువంటి ప్రతి వాడికి నేను చెప్తా ఉన్నాను, ఒళ్ళు దగ్గర పెట్టుకుని వ్యవహరించకపోతే చర్మాలు దిగదీసి ఇదే అంబేద్కర్ విగ్రహానికి ఏలాడదీసేటువంటి పరిస్థితులు వస్తాయని చెప్పి తీవ్రంగా హెచ్చరిస్తూ సెలవు. జై భీమ్.